హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో మనకి ఈ వారం గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయనేది లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అండి. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో గొర్రెలు, గొర్రె పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయనేది లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. ఇది మనకి ఈ సంత తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది, గూడూరు టౌన్ నుంచి ఒక ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ మార్కెట్ అనేది మనకు జరుగుతుంది. ఇది ప్రతి శుక్రవారం మార్నింగ్ జరుగుతుంది. శుక్రవారం ప్రతి శుక్రవారం మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. ఓకే, లోపలికి వెళ్ళి అయితే మనకి ఉండే పిల్లలు గొర్రెలు అనేది ఒకసారి చూద్దాం. తర్వాత మిగతాయి నీట్గా చూపిస్తాయి. ఎందుకంటే టైం మనకి పదకొండు కావస్తుంది. ఉండే కట్టలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈ ప్లేస్ మొత్తం మనకి గొర్రెలు అనేది ఉంటాయి. కానీ ఈరోజు నేను రావడానికి లేట్ అయిపోవడం వల్ల ఏంటంటే ఈ మార్కెట్లో గొర్రెలు అనేది చాలా తక్కువగా ఉన్నాయి. అక్కడ ఉన్నాయి ఒక ఐదారు బ్యాచ్లు అనేది ఉన్నాయి. ఐదారు బ్యాచ్లు అయితే మీకు కొనుగోలు జరిగేటివి ఉన్నాయి, అమ్మకానికి ఉండేటివి ఉన్నాయి. ఉండేటివి మాత్రమే మీకు రేట్లు ఎలా చెప్తున్నానో చూపిస్తాను. కొనుగోలు కూడా కొన్ని జరిగి ఉన్నాయి, బండ్లకి లోడ్ చేస్తున్నారు. అవి కూడా ఎంత కొన్నారు ఏంటి అనేది నేను చూపిస్తాను. ఓకే, ఇక్కడైతే ఒక బ్యాచ్ అనేది ఉంది. ఈ బ్యాచ్ అయితే ఎన్ని గొర్రెలు, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఈ పిల్లలు కూడా ఉన్నాయి, కొనుక్కొని ఉన్నాయి. లేసురా నా ఇక్కడ వచ్చేసి ఈ బ్యాచ్ అనేది ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ నెంబర్ నెంబర్ తీస్తాను నిలబడి. ఎన్ని గొర్రెలు?
నలభై నాలుగు నలభై నాలుగు గొర్రెలు, ఇరవై పిల్లలు.
నలభై నాలుగు గొర్రెలు, ఇరవై పిల్లలు.
ఇరవై పిల్లలు.
ఏం చెప్తున్నా జత?
ఇరవై నాలుగు వేలు కొనేసి
మీరు కొనిరా?
అమ్మేసినాం.
ఇరవై నాలుగు వేలకు అమ్మేశారు. ఇరవై ఎన్ని గొర్రెలు? నలభై ఇరవై పిల్లల జతకు ఒక పిల్ల.
నలభై నాలుగు గొర్రెలు, ఇరవై పిల్లలు. ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలకి ఇరవైకి అమ్మేశారా? ఓకే సరే, ఏదైనా ఉన్నా నాకు ఫోన్ చేయి. నెంబర్ వల్ల లేదా?
యూట్యూబ్లలో.
ఈ కొన్నారా? ఈ ఈ అన్న కొనిండా? ఈ ఆరు రూపాయలు లైన్లో తెలుసు. ఎన్ని గొర్రెలు మొత్తం?
యాభై ఆరు గొర్రెలు, ఇరవై ఐదు పిల్లలు.
యాభై ఆరు గొర్రెలు, ఇరవై ఐదు పిల్లలా? జత ఎంత కొన్నాడా?
ఎంత మరి తెలియదు.
ఇరవై ఏడు వేల ఇరవై ఏడున్నర అనిండే, అంతేనా? తెలీదు నీకు కూడా. మీ ఇద్దరు లేరా? ఓ చిన్నంగా చిన్నంగా. ఏం మళ్ళీ దింపుతుండా? ఏం బండి వస్తుందన్నా?
పుల్లు బాగున్నది.
ఓకే, యాభై ఆరు గొర్రెలా? పిల్లలు ఇరవై ఐదు. అదే జత ఇరవై ఏడు వేలకు కొన్నారని వాళ్ళు. సరే, ఆయన బిజీగా ఉన్నాడు, ఆయన ఎందుకు మనకు తెలిసిందే. ఓకే, ఈ మొత్తం టోటల్ వచ్చేసి యాభై ఆరు గొర్రెలు, పిల్లలు ఎన్నన్నా? ఇరవై ఆరు, ఇరవై ఐదా ఇరవై ఆరా? ఇరవై ఐదు పిల్లలు. జత వచ్చి ఇరవై ఏడు వేల ఐదు వందలకైతే కొన్నామని పక్కన అన్న వాళ్ళు చెప్పారు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. అక్కడ ఒక రెండు మూడు బ్యాచ్లు ఉన్నాయి, అవి చూపిస్తాను. అవి చూపించిన తర్వాత నేను వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే ఇక్కడ బ్యాచ్లు అనేది లేవు వాళ్ళు చూపించడానికైనా మీకు కూడా. ఓకే, ఇక్కడైతే ఒక బ్యాచ్ అనేది ఉంది, అది చూపిస్తాను. ఇక్కడ ఇక్కడ మొత్తం గొర్రెలు అనేది ఉంటాయి, కానీ గొర్రెలు అనేది తక్కువగా ఉన్నాయి. టైం మనకి పదకొండు పన్నెండు కావస్తుంది. ఈ టైంలో అనేది మార్కెట్ చాలా క్లోజ్ అనేది అవుతుంది. ఓకే, ఇవైతే మనకి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి చూపిస్తాను. ఇక్కడ వచ్చి మనకు ఒక కట్ట అనేది ఉన్నాయి. పిల్లలు అనేది ఒక నాలుగో ఏం పిల్లలు కనిపిస్తున్నాయి, మిగతా గొర్రెలు ఉన్నాయి. ఈ నాలుగు పిల్లలు అన్న కొన్నారా ఏందన్నా?
అయిపోయినాయి.
అయిపోయినాయా? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అన్నా?
అవి పదహైదు గొర్రెలు, ఏడు పిల్లలు.
పదహైదు గొర్రెలు.
ఏడు పిల్లలు.
ఎంత కొన్నారన్నా?
అవి ఇరవై ఐదు వేలతో అన్న.
జత ఇరవై ఐదు వేలతో కొన్నారు. ఏ ఊరన్నా?
మేకనూరు.
ఎడా?
మేకనూరు.
మేకనూరు. ఓకే ఓకే, పదహైదు గొర్రెలు ఏడు పిల్లలా? ఇరవై ఐదు వేలు జత. ఓకే, ఈ కట్ట అనేది మనకి పదిహేను గొర్రెలు, ఈ సైజు పిల్లలు అనేది ఒక ఏడు పిల్లలు అనేది జత ప్రైజ్ వచ్చి ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేలకైతే అన్న వాళ్ళైతే కొన్నారు. ఓకే, ఆ గోడ కింద అనేది ఒక కట్ట ఉన్నాయి, ఆ కట్ట అనేది కూడా మీకు చూపిస్తాను ఒకసారి. ఇక్కడైతే మనకు ఒక కట్ట అని ఉంది. బండికి అమ్మలేదు ఏమో, బండి అన్న వాళ్ళ గొర్రెలు అయితే అమ్మలేదు, అన్న వాళ్ళు ఏమో తీసుకెళ్తున్నారు. మనకు అన్ని చిన్న పిల్లలు అనేది ఒక పది రోజులు ఇరవై రోజుల పిల్లలు అనేది కనిపిస్తాయి. ఇక్కడ వచ్చేసి ఒక నెల రెండు నెలలు అనే పిల్లలు అనేది ఉన్నాయి. ఈ ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎంత, అన్న వాళ్ళ నెంబర్ కూడా కాంటాక్ట్లో పెడతా, కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అన్న మన అనేవి సరే నెంబర్ కూడా మీ అమ్మలేదు కదా, అమ్మకుండా తీసుకెళ్తున్నారా? ఏ ఊరన్నా?
మాది సైదాపురం.
సైదాబాద్. మొన్న అడిగాను కదా నేను. ఎన్ని గొర్రెలు?
ఈ నలభై
నలభై గొర్రెలు. పిల్లలు ఎన్ని ఉన్నాయన్నా?
పిల్లల పదిహేను,
ఈ సన్న పిల్ల పెద్ద పిల్ల పదిహేను పిల్లలు ఉన్నాయా? ఏం చెప్తున్నా జత?
ఇరవై ఆరు, ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగున్నర వెయ్యి చెప్తున్నావు. వస్తే బేరం చేసుకోవచ్చు. అన్న నెంబర్ చెప్పాను ఒకసారి, ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవుతాం.
Nine three nine eight one eight zero two four nine four nine.
Nine three nine eight one eight zero two four nine, Saidapuram దగ్గర. ఓకేనా. మొత్తం ఈ టోటల్ వచ్చేసి నలభై గొర్రెలు పదిహేను పిల్లలు కదా. ఈ జత ప్రైజ్ ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేటు ఫైన్ ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బేరం అనేది ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడ గొర్రెల అమ్మకి ఇంటికి అనేది తీసుకెళ్తున్నారు. ఓకే, అక్కడైతే ఇంకొక కట్ట అనేది ఉంది, ఆ కట్ట కూడా మీకు ఒకసారి చూపిస్తాను.
ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది అన్న వాళ్ళతో మాట్లాడదాం. ఇక్కడ మనకి ఇత్తన పొట్టేలు అనేది కూడా ఉంది. ఇత్తన పొట్టేలు కూడా ఎంత చెప్తున్నారని చూపిస్తాను. ఈ గొర్రెల కట్ట అనేది ఎంత అనేది చూపిస్తాను. ఓకే, ఆయన మాట బ్రదర్, నీకు తెలుసా రేట్ ఏమన్నా? అంటే ఎంత చెప్తున్నాడు ఏందని అంటే చెప్తాం. ఒక్క నిమిషం ఇట్రా అన్న, ఇట్రా ఇట్రా. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి ముప్పై గొర్రెలు పదిహేను పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అన్న వాళ్ళు వచ్చేసి ఇరవై ఐదు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేటు ఫైనల్ రేట్ ఏదైనా. ఈ పొట్టన పొట్టేలు కూడా మనకి ముప్పై రెండు వేల రూపాయలుగా చెప్తున్నారు. అది చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ ఏదైనా. కట్ట వచ్చి ముప్పై గొర్రెలు పదిహేను పిల్లలు, జత ప్రైజ్ ఇరవై ఐదు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఇత్తన పొట్టేలు అనేది మనకి ముప్పై రెండు వేలు చెప్పారు. చెప్పిన రేట్ ఫైనల్ రేట్ కదన్నా. ఓకే, ఇక్కడైతే ఇంకా గొర్రెలు చూపించడానికి ఏమి లేవు. నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా అనేది వీడియో తీస్తాను బ్రదర్. ఉదయాన్నే వచ్చి తీయాల్సింది. ఇప్పుడు టైం మనకు పదకొండు పన్నెండు కావస్తుంది కాబట్టి చాలా వరకు ఖాళీ అనేది అయిపోయింది. ఓకే బ్రదర్, వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.